నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం భూ నిర్వాసితులు ఆందోళన బాట పట్టారు. కుటుంబ నిరసన, అధికారులకు వినతి పత్రాలు, పక్షం రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టిన రైతులు ఇవాళ కలెక్టరేట్ను ముట్టడించారు. ఎకరా యాభై నుంచి అరవై లక్షలు పలుకుతున్న తరుణంలో ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు లక్షల పరిహారం సరిపోదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న రైతులు పరిహారం పెంచాలంటూ నిరసన బాట పడుతున్నారు. నారాయణపేటలోని మున్సిపల్ పార్కు నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్కు చేరుకునే ముందే వారిని పోలీసులు అడ్డుకోవడంతో అక్కడే బైఠాయించారు. అక్కడికే చేరుకున్న అదనపు కలెక్టర్ సంచీత్ గంగ్వార్ భూ నిర్వాసితుల నుంచి వినతి పత్రాన్ని తీసుకున్నారు. డిమాండ్లను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. తాము ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదని, భూములు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్న రైతులు పరిహారం విషయంలో ప్రభుత్వం ఆలోచించాలని కోరారు. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం భూ నిర్వాసితులు ఇప్పటికే పక్షం రోజులుగా జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మక్తల్ మండలం కాట్రేవుపల్లి నుంచి చివరి నిర్వాసిత గ్రామం వరకు ఈ నెల ఇరవై ఒకటిన కుటుంబ నిరసన తెలిపారు. మరుసటి రోజు గ్రామ పంచాయతీ కార్యదర్శికి వినతి పత్రాలు అందించారు. ఆ తర్వాత మండల కేంద్రాల్లో ర్యాలీగా వచ్చి తహసీల్దార్కు వినతి పత్రాలిచ్చారు. కలెక్టరేట్ను ముట్టడించారు. ప్రభుత్వం తమ విన్నపాలు ఆలకించకపోతే నిరసనలు ఉధృతం చేస్తామని రైతులు హెచ్చరించారు.
మీరు గనక సంతకాలు పెట్టి చెక్కులు తీసుకోకపోతే మీ చెక్కులని అకౌంట్లలో వేసేసి మీ భూముల్ని తీసేసుకుంటాము, మీకు డబ్బులు కూడా రావు, పథకాలు కూడా రావు అని చెప్పి భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. రెండవది, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చెప్పింది ఏంటంటే వీళ్ళు భూములు కోల్పోతున్నటువంటి దానికి మార్కెట్ రేటుకు మూడు రెట్లు అదనంగా ఇవ్వాలని చెప్పి భూసేకరణ చట్టం చెప్పింది. ఈ ప్రాంతంలో ఏ గ్రామంలో కూడా ఇప్పుడు ప్రభుత్వం చెప్పినటువంటి పద్నాలుగు లక్షల ఎకరా భూమి కనుక మీరు ఇప్పిస్తా అంటే ఎక్కడైనా ఈ రైతాంగానికి మీరు ఇప్పేయమని అడుగుతున్నాం. డబ్బులు ఏం అవసరం లేదు.
నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం మొదటి దశలో భాగంగా మక్తల్, ఊట్కూరు, నారాయణపేట, దామరగిద్ద మండలాల్లో ఐదు వందల యాభై ఎకరాలు సేకరిస్తున్నారు. అప్రోచ్ కెనాల్స్, ఫోర్బేలు, పంప్ హౌజులు, పైపు లైన్లు, విద్యుత్ సబ్ స్టేషన్లు ఇతర అవసరాల కోసం తీసుకుంటున్నారు. మొదటి దశలో రైతుల్ని పలు దఫాలుగా సంప్రదించి ఎకరానికి పద్నాలుగు లక్షల పరిహారంగా నిర్ణయించారు. స్వచ్ఛందంగా వచ్చిన వారికే ఈ పరిహారం దక్కుతుంది, లేదంటే పదిన్నర లక్షలు డిపాజిట్ చేస్తారు. ఆయా మండలాల్లో బహిరంగ మార్కెట్లో ఎకరానికి యాభై నుంచి డెబ్బై లక్షల వరకు ధర పలుకుతున్న తరుణంలో ప్రభుత్వం ఇచ్చే పరిహారంతో నష్టపోతామని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేమంతా భూ బాధితులం. మాకు ఎకరాకు పద్నాలుగు లక్షలు ఇస్తామని గవర్నమెంట్ చెప్తుంది. అది ఏమాత్రం సమంజసం కాదు. ఈ రోజున్న మార్కెట్ వాల్యూ ప్రకారం ఎకరా దగ్గర దగ్గర డెబ్బై ఎనభై లక్షలు మార్కెట్ వాల్యూ ఉంది. దానికి సరిపడేటట్టు కనీసం ముప్పై లక్షలు ఇచ్చినా మేము సర్దుకుపోతాం. మీ ప్రాజెక్టు కూడా అడ్డు రాము. మాకు ఏ ఇబ్బంది కలిగించకుండా గవర్నమెంట్ ఆలోచన చేసి ముప్పై లక్షల ఎకరాకు నష్టపరిహారం చెల్లించాల్సిందిగా కోరుతున్నాం.
బయటికి అమ్మనికి పోతే ఒక ఎనభై లక్షల వరకు, అరవై లక్షల వరకు అడిగితే కూడా మేము ఇవ్వలేదు, ఎక్కడ తీసుకోలేదు. దాన్ని దాని మీదనే ఆదాయం పడి మేము ఉండం. మేము మేము ముగ్గురు అన్నదమ్ములం, ఒకరొకరికి మాకు ఇండ్లు లేవు. దానిపైన ఏదో ఉన్న చేను మీద ఆధారపడి మేము బతుకుతుంటే మాకు ఇక్కడ రోడ్డు ఇక్కడ భారత్ మళ్ళీ పోయింది, మాకు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఒక ముప్పై లక్షలు వరకు ఇచ్చింటే గిట్ట బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆ భూమి లెక్క బయట తీసుకుని పోతే పద్నాలుగు లక్షలు అని సార్ మీరు చెప్తున్నారు సార్. మాకు ఒక్క కుంట కూడా రాదు. ఇప్పుడు మాది ఇప్పుడు రోడ్డు నడుమ ఉండదు. కనీసమైన నలభై యాభై లక్షలకు ఎకరా పోయే భూమి పది ఎకరాలు కలాస్ కూలిపోతున్నాం సార్. మాకు దాన్ని పరిష్కారం చేసి మంచిగా రేటు కట్టిస్తే ఆ భూమి మేము ఇవన్నీ కూడా సిద్ధం ఉండం సారు.
ఇంతకుముందు నాకు నాకు డిమాండ్ ఏముండే, నా నలభై లక్షలు ఇస్తా అంటే కూడా మొక్కల్లో వాళ్ళు వచ్చి నాకు అడిగితే కూడా నేను ఇచ్చలేను. వెంటనే అది చెప్పిన రెండు సంవత్సరాలకే మళ్ళీ వీళ్ళు వచ్చి పద్నాలుగు లక్షలు ఇస్తా అంటే మాకు ఎంత బాధ ఉంటుంది. అది మాకు నాలుగు నెలల నుంచి కూడు లేదు లేదు రాత్రి పగులు నిద్ర లేకుండా మాకు ఇది అంతా చేసిండ్రు వీళ్ళు అంతా వచ్చి కలిసి.
ఆ రెండు లక్షల ఇరవై వేలు అనే బేసిక్ ధర, ఆ ధరతో ఆ ప్రకా ఆ బేసిక్ ధరతో ఇప్పుడు మూడు రెట్లు ఇస్తే అది సరైనది కాదు. అది ఎప్పుడో ఉన్న ధర. ఆ ధరను మార్చమని అంటున్నాం మేము. ఆ ధరను మార్చడానికి ఒక కమిటీని వేయమని అడుగుతున్నాము.
మా గ్రామంలో వచ్చేసి ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళే ఉన్నాం. వాళ్ళు మొత్తం భూములు కోల్పోతే జీవనాధారం రోడ్డున పడాల్సి వస్తుంది. దయచేసి మా గ్రామాన్ని మీరు ఒకసారి పునరాలోచన చేసి మా గ్రామాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం.
ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే సన్నకారు రైతులకు తప్పకుండా ఒక ఎంప్లాయ్ అంటే ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళ కుటుంబంని మరి మరి కాపాడతారని చెప్పి అది మాదొక డిమాండ్.
కొందరు రైతులు మాత్రం స్వచ్ఛందంగా పరిహారం చెక్కులు తీసుకుంటున్నారు. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంతో లక్షా ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. నారాయణపేట జిల్లాతో పాటు కొడంగల్ నియోజకవర్గానికి ప్రయోజనం చేకూరనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనే ప్రాజెక్టుకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. నిరసనలు, అభ్యంతరాల మధ్య మొదటి దశ సర్వే పూర్తయింది. అవగాహన సదస్సులు, గ్రామ సభలు నిర్వహించి పరిహారాన్ని నిర్ణయించారు. కానీ పరిహారం పెంచాలని కొందరు రైతులు కోరుతున్నారు.